అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి SkillCensus ఉంది కదండి, అదైతే మనకి సెప్టెంబర్ మూడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పైలట్ ప్రాజెక్ట్ గా ముందు మంగళగిరిలో అయితే ప్రారంభిస్తున్నారండి. సచివాలయ సిబ్బందికి ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో అయితే వాళ్ళకి దీని మీద అవగాహన కల్పించే విధంగా అయితే వాళ్ళకి ముఖ్యంగా క్లాసులు అయితే నిర్వహిస్తున్నారు, శిక్షణా తరగతులను అయితే నిర్వహిస్తున్నారండి. ఇందులో ఇరవై ఐదు రకాల మాడ్యూల్ క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ అయితే చేశారు. ఇరవై ఐదు రకాల క్వశ్చన్స్ అయితే ఈ యాప్ లో అయితే రూపొందించడం జరిగిందండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా చదువుకున్న వారికి అలాగే వారి నైపుణ్యాలను రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళని ఏదో విధంగా వాళ్ళకి సంబంధించిన ఇష్టమైన వృత్తిలో వారిని నిలిపేందుకు, అలాగే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పించేందుకు వీలుగా వీళ్ళందరికీ కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు మనకి ఇస్తామని చెప్పేసి యువగళం పాదయాత్రలో మనకి చెప్పారు కదండి లోకేష్ గారు. సో దానికి సంబంధించే ఈ SkillCensus అయితే మనకి రూపొందించడం జరిగింది. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులతో అయితే ఈ సర్వేనైతే నిర్వహిస్తున్నారండి. సచివాలయ సిబ్బందిలో ఆరుగురు, మొత్తం ఒక సచివాలయం నుంచి ఆరుగురు సిబ్బందిని అయితే వినియోగించుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో అయితే వారికి శిక్షణా తరగతులను అయితే ఇప్పిస్తున్నారండి. అలాగే ఆ యాప్ అయితే వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి అనేది రూపొందించడంతో పాటు వీళ్ళు ఎవరైతే ఆ ఆ సమయంలో అందుబాటులో ఉండరో వాళ్ళకి ఒక సైట్ అయితే రూపొందిస్తున్నారు. ఎందుకు అంటే మున్ముందు ఇంకా చదివి పాస్ అయ్యి డిగ్రీలు, పీజీలు లేదా ఇంటర్మీడియట్, టెన్త్ కంప్లీట్ చేసి బయటకు వచ్చిన వాళ్ళు వీలుగా వాళ్ళు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే వాళ్ళు కూడా వీలుగా ఆ సర్వేలో లేము అనే ఫీలింగ్ లేకుండా ఒక సైట్ని అయితే రూపొందిస్తున్నారు. ఆ సైట్లో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు డిగ్రీలు కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత, వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి వచ్చిన తర్వాత దీంట్లో ఎన్రోల్ అయ్యే విధంగా అయితే వాళ్ళే ఓన్ గా ఎన్రోల్ అయ్యే విధంగా అయితే సైట్ అయితే రూపొందించడం జరుగుతుందండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ నైపుణ్యం ఉంది, అలాగే ఏ ఏ నైపుణ్యాలు ఇస్తే బాగుంటుంది అనేది ఈ ఈ ఈ సర్వే ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే కంపెనీలు ఏ ఏ స్కిల్స్ కావాలనుకుంటున్నాయో వచ్చే కొత్త కంపెనీలు ఆ స్కిల్స్ ని మాత్రమే మనం ముందుగా వీళ్ళకి నేర్పిస్తే వీళ్ళకి వెంటనే ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ అయితే ముందుకు వెళ్తుందండి. దీంట్లో ఎటువంటి లోటుపాట్లు తావు లేకుండా ఉండాలని చెప్పేసి మనకి లోకేష్ గారు అయితే చెప్పడం జరిగిందండి. ఎట్టి పరిస్థితుల్లోని దీనిని చాలా జాగ్రత్తగా నిర్వహించాలి. దీనిని మనం పటిష్టంగా చేస్తే రేపు యూత్ భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది, యూత్ కెరీర్ అనేది చాలా బాగుంటుంది. సో వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ ఏంటి, వాళ్ళకి ఆల్రెడీ ఉన్న స్కిల్స్ ఏంటి, కంపెనీలు ఏ ఏ స్కిల్స్ అయితే ఉంటే త్వరగా తీసుకుంటున్నాయి, త్వరగా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాయి, ఆ స్కిల్స్ ని కంపెనీల ద్వారా తెలుసుకొని వాటినే మనకి నేర్పించే విధంగా అయితే గవర్నమెంట్ అయితే వాటిని కార్యాచరణలో అయితే పెడుతుందండి. సో ప్రతి ఒక్కరు ఎవరైనా ఇంటి దగ్గర లేకపోయినా సరే మీరు మళ్ళీ పర్సనల్ గా ఎన్రోల్ చేసుకునే అవకాశాన్ని అయితే ఇస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు యువనేస్తంలో మీరు నిరుద్యోగ భృతి తీసుకోవాలి అనే ఉద్దేశం ఉంటే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోని స్కిల్ సెన్సెస్ లో ఎన్రోల్ అయి ఉండాలి. ఎందుకంటే మీరు స్కిల్ సెన్సెస్ లో ఎన్రోల్ అయితే మీ ప్రస్తుత పరిస్థితి ఏంటి అనేది వాళ్ళకి తెలుస్తుంది. యువనేస్తానికి మీరు అప్లై చేసుకున్నప్పుడు దీనికి వచ్చిన ఐడి నెంబర్ని కూడా, రిజిస్ట్రేషన్ నెంబర్ని కూడా మీకు అడిగే అవకాశం ఉంటుంది. సో మీకు ఎవరికైనా నిరుద్యోగ భృతి కావాలి అని అనుకుంటే ముందు మీరు స్కిల్ సెన్సెస్ లో అయితే ఎన్రోల్ అయితే అవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి సర్వే మాత్రమే జరుగుతుంది. వెంటనే మీకు మీకు స్కిల్స్ అనేవి నేర్పించేరు, టైం పడుతుంది. ప్రస్తుతానికి ఏ స్కిల్స్ ఉన్నాయి, ఏ స్కిల్స్ నేర్పాలి, ఎంతమంది ఉన్నారు అనేది ఒక సర్వే అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. పైలట్ ప్రాజెక్ట్ గా మనకి మంగళగిరిలో అయితే స్టార్ట్ అయితే జరిగిపోతుంది. మనకి సెప్టెంబర్ మూడో తారీఖు నుంచి సచివాలయ సిబ్బందితో అయితే దీన్ని అయితే చేస్తున్నారండి ఈ సర్వేని. సో మీరు ఎవరు కంగారు పడవలసిన అవసరం లేదు, ప్రతి జిల్లాకి వస్తుంది. ఆ ఇరవై ఐదు క్వశ్చన్స్ ఏంటనేది కూడా నేను మీకు తెలియజేస్తాను నెక్స్ట్ వీడియోలో. మనకి ఈ యాప్ కోసం వస్తుంది కదండి మూడో తారీఖు, ఈ లోపు మనకు వచ్చిన మాన్యువల్ని మొత్తాన్ని కూడా నేనైతే మీకు తెలియజేస్తాను. అలాగే దాంట్లో మీరు ఏం చెప్పొచ్చు ఏం చెప్పకూడదు అనేది కూడా నేనైతే క్లియర్ గా చెప్తాను, మీరేం టెన్షన్ పడద్దు. మీరు యువనేస్తంలో ఖచ్చితంగా మీరు నిరుద్యోగ భృతి తీసుకోవాలి అని అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లోని మీరు స్కిల్ సెన్సెస్ లో ఎన్రోల్ అయి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు ఇరవై లక్షల జాబ్లు ఇస్తామన్నారు కాబట్టి మీరు ఇందులో ఎన్రోల్ అయితే మీకు ఒక ఐడి నెంబర్ వస్తుంది. ఆ ఐడి నెంబర్ మీరు ఫర్దర్ గా ఉపయోగించుకునే అవకాశం వస్తుంది. సో ఆల్ the best అండి ప్రతి ఒక్కరికి. Thanks for watching. Bye.